Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను కట్ట మైసమ్మ తల్లి మా ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ అయితే నిర్మాణం జరిగిందండి. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాను నేను చూడాలని. ఆ టెంపుల్కి అందరూ డొనేషన్స్ వేసుకొని కట్టారండి. ఊరు కాసే తల్లి కదా కట్ట మైసమ్మ అంటే. సో అందరు కలిసి డొనేషన్స్ వేసుకొని ఆ టెంపుల్ అయితే కట్టారంట. ఇంట్లో పూజ చేసేసుకొని నేను గబగబా ఇంట్లో పూజ చేసేసుకొని అమ్మవారికి ఒక కోన్ని, అమ్మవారికి అయితే అందరు డొనేషన్ చేస్తుంటే నేను కూడా ఏం చేశానంటే అమ్మవారికి రూపం అంటే ఫేస్ తీసుకున్నాను అనమాట. జర్మన్ సిల్వర్లో ఒక ఫేస్ అయితే తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చింది, నేను కూడా తీసుకున్నాను. సో అయితే ఇంటి దగ్గర అయితే నేను పూజ అయితే చేసేసి కంప్లీట్ చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి అవన్నీ అలంకరించేసి కోని కోసుకొని వద్దామని అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి దబదబా ఇంటి దగ్గర పూజ చేసేసానండి. చూడండి, ఇది మా దేవుడు కదనమాట. చూసారు కదా ఎన్ని దేవుళ్ళు ఉన్నారో. సో నాకైతే దేవుడి పిచ్చి అయితే చాలా ఉంటుందండి. అంటే అంత ఒక దే అందుకనే నా ఛానల్ కూడా డెవిషనల్ అని పెట్టుకున్నాను అనమాట. అంత ఇష్టం నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం మెయిన్ ముందు. సో
ఈ అలంకరణ అంతా పూర్తి అయిపోయి మొత్తం పూజ అయిపోయినాక ఇంకా మేము బయలుదేరామండి. చూసారు కదా, మా హస్బెండ్ నేను మా హస్బెండ్ కోడిని పట్టుకున్నారు. మా ఇంటి దగ్గర అయితే ఇంకా మా ఇంటి పని అయితే జరుగుతుంది, అందువల్ల అలా కనిపిస్తుందండి.
గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా ఆంటీ వేస్తున్నారు ముగ్గు అక్కడ. తనేనండి గుడి మొత్తం చూసుకునేది. ఎందుకంటే చెప్పాను కదా ఇక్కడ కట్ట మైసమ్మ తల్లికి ఎప్పుడో చెరువు దగ్గర వెలిసిందంట ఆ తల్లి. ఎవరు పట్టించుకోకపోవడంతో ఆ తల్లి అలా ఉండిపోయి జనాల్లో అందరూ ఏంటంటే ఎవరికొకరు సడన్గా అర్ధంతరంగా చనిపోవడం, సూసైడ్ అటెంప్ట్ చేయడం, సో ఇలా వయసు పిల్లలు చనిపోవడం ఇలా జరుగుతూ ఉందన్నమాట. సో మనం ఒక దేవతని నిలుపుకుంటే మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. కట్ట మైసమ్మ తల్లిని అలా వదిలేసాం మనం, ఆ తల్లికి ఏం పెట్టకుండా అని చెప్పేసి అందరూ కలిసి అనుకొని ఇప్పుడు కనిపించిన ఆంటీ కల్లోకి వచ్చి కనపడిందంట ఆ దేవుడు. సో ఆమె ఏం చేసిందంటే అందరినీ కనుక్కొని ఊరి మీద సందాలు ఊళ్ళోకి వెళ్ళి అందరి దగ్గర డొనేషన్స్ కలెక్షన్ చేసుకొని టెంపుల్ అనేది కట్టించారండి. ఫస్ట్ అయితే ఒక రేకుల్లాగా వేసేసి అమ్మవారిని అయితే నిలిపారు. నిలిపితే వర్షానికి తడవడం, ఎండకి ఎండడం, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఇలా జరుగుతూ ఉంటే ఏంటంటే మళ్ళీ అమ్మ అమ్మవారు ఆమె కళ్ళలోకి వచ్చి నేను తడిసిపోతున్నా, నాకు నీడని లేదు అది అని చెప్పేసి ఆమె కళ్ళలో కనిపించింది అని చెప్పి తను ఏం చేసిందంటే ఇంకా మళ్ళీ అందరితో అందరి దగ్గర తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి డొనేషన్స్ కలెక్షన్ చేసింది. చేసేసి మొత్తం ఇక అందరు కలిసి ఈ గుడి నిర్మాణం అయితే చేశారనమాట. అన్ని ఇక తను చూసుకుంటుందన్నమాట. ఇక అన్నీ ఏంటంటే ఒక మా తనే నిలబడి గుడి మొత్తం కట్టించింది. అందరూ ఇచ్చారు, తను నిలబడి కట్టించింది అనమాట. ఇంకెందుకంటే అమ్మవారు ఆమె కళ్ళకి వెళ్ళి అన్నీ చెప్పడం అన్నీ జ జరుగుతుంది. ఇక దీని గురించి మొత్తం ఇక ఆంటీనే చూసుకుంటున్నారు. సో అందరూ డొనేషన్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా అమ్మవారి ఫేస్ తీసుకున్నాను. అయితే ఆల్రెడీ సంబరం అయితే అయిపోయిందండి. గుడి నిర్మాణం రోజే మంచిగా బాగా అమ్మవారికి సంబరాలు చేశారు. బట్ ఆ రోజు నాకు కుదర కుదరలేదు. నేనైతే పదహారు రోజుల పండుగ రోజు చేసుకుందామని చెప్పేసి గాజులు, అమ్మవారికి జాకెట్ ముక్క, ఫేసు, పువ్వులు అన్నీ నైవేద్యంతో సహా అన్నీ తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకొచ్చేసి అమ్మవారిని రాగానే ఆమె ఏం చెప్పిందంటే, అంటే మీరే నువ్వు అలంకరించేసుకోమ్మా అని చెప్పేసింది. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది అమ్మవారిని అలంకరించడానికి. నేను కూడా ఇంకా అమ్మవారిని అలంకరిద్దామని కూర్చొని అన్నీ అయితే బొట్టు గాజులు అన్నీ అయితే పెట్టడం జరుగుతుంది. నా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అమ్మవారిని నిలిపాక కొంచెం ఇబ్బందులు అనేది తగ్గిందనమాట. అంటే అన్ని చా అలా ఎవరు ఇప్పుడు ఇదివరకు అయితే నెలలో వచ్చేసి సడన్గా చనిపోవడం, ఒక నలుగురు ఐదుగురు ఒక్క నెలలోనే నలుగురు ఐదుగురు అలా సడన్గా ఇంకా ఏ సూసైడ్ అటెంప్ట్ చేసుకొని ఇట్లా మొత్తం ఆత్మహత్యలు చేసుకోవడమే జరిగిందనమాట. అట్లా ఇలా అలాంటివి ఏం జరగకుండా ఇప్పుడైతే చాలా మంచిగా ఉంది. ఆ తల్లి అయితే జనాలను కాపాడుతుంది అనమాట. చిన్న పెద్ద అందరినీ అయితే ఆ తల్లి చూసుకుంటుంది. ఇప్పుడు అలాంటివి ఏం జరగట్లేదు. అందువల్ల ఏంటంటే మంచిగా జరుగుతుంది కదా అని చెప్పేసి ఆమెకైతే గుడి నిర్మాణం అయితే గుడి అయితే కట్టించారనమాట. ఇదివరకైతే అలా జరుగుతుందని చెప్పేసి చాలా భయపడేవాళ్ళు అందరూ. అమ్మో మళ్ళీ నెల వస్తుంది అంటే ఎవరికి ఏం జరుగుద్దో అని అనేది టెన్షన్ పడేవాళ్ళు. ఇప్పుడు ఆ టెన్షన్ లేకుండా ఇప్పుడైతే అందరినీ మంచిగా చూసుకుంటుంది ఆ తల్లి. ఎందుకంటే కట్ట మైసమ్మ అంటే ఊరు కాసే తల్లి. ఆ తల్లికి ఉన్న శక్తి ఎవరికి లేదు. ఇంకోటి ఏంటంటే ఈ తల్లి మనం ఏదైనా కోరుకున్నాము అంటే నైట్ ఆ కల్లోకి వచ్చి మనకి కనపడిద్ది అనమాట. సో అంత శక్తివంతమైన తల్లి. ఇంకా గుడి అయితే నిర్మాణం చేసేది ఇంకా ఉందండి. ఇగో ఇక్కడ ఫస్ట్ వెలిసింది అనమాట. ఈ చెట్టు దగ్గర వెలిసింది ఆ తల్లి. ఇంకా నిర్మాణం చేసేది ఆ చెట్టు వరకు అలా వదిలేశారు. ఈమె పోతురాజు అనమాట ఇక్కడ కనిపించేది. సో ఇంకా ఇంకా నిర్మాణం అయితే అంటే ఇంకా ఎదర రేకులు ఇవన్నీ వేసేది ఉందండి ఇంకా, అంటే బయట. సో ఎందుకంటే అమ్మవారికి అయితే నిర్మాణం జరిగిందని బయట ఉన్న వాళ్ళ బయట ఉన్న పోతురాజు ఇవన్నీ వర్షం వస్తే తడిసిపోతుంది. అందువల్ల ఏంటంటే ఇంకా ఇంకెవరైనా దాతలు ఉంటే మనీ డొనేషన్ చేస్తే కడదామని అయితే చూస్తున్నారండి. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు అయితే ఇప్పుడు పాప చాలా కలెక్షన్ చేసి కట్టించేసరికి ఇంకా అన్నీ ఆంటీ చూసుకుంటుంది అనమాట. ఇంకా అన్నీ ఆమె చేతుల మీద జరుగుతున్నాయి ప్రజెంట్. ఇంకా నేను కూడా ఇంకా నా వంతు నా వంతు నాకు తోసినంత అంటే నాకు పాసిబుల్ అయినంతగా నేను అమ్మవారికి తీసుకున్నాను అనమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారికి రూపు వేశారు కదా పెడుతున్నాను, అదే అనమాట. జర్మన్ సిల్వర్లో తీసుకున్నాను. చాలా బాగుందా చూడండి. అమ్మవారిని ఇంకా ఫేస్ పెట్టేసి అలంకరించేసి
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. నా చేతులతో నేనే అలంకరించేస్తున్నానని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట అమ్మవారిని అలంకరించడం. అంటే ఇంట్లో మనం అలంకరించుకొని డెకరేషన్ చేసుకుంటామని టెంపుల్స్లలో మనం అయ్యగారులకి ఇస్తేనే వాళ్ళే చేస్తారు కదా. సో ఇప్పుడైతే ప్రజెంట్ నేనే చేసుకుంటున్నానండి. చూసారు కదా అమ్మవారికి ఎంత బాగుందో కదా, రూ ఫేస్ అయితే చాలా బాగుంది కదా. నాకు కూడా బాగా నచ్చిందండి. అసలు మంచిగా అన్నీ వేసి అలంకరించేసరికి ఎంత కళ వచ్చింది అసలు, ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది ఆ తల్లి అసలు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. చూసారు చూడండి ఆ కళ్ళు, ఆ ముక్కు అసలు చూ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది అమ్మవారి దగ్గరగా చూడండి ఎంత బాగుంది. పూలల్లో అమ్మమ్మ అమ్మ ఫేస్ చూస్తే మనకి ఎంత పండుగగా అనిపిస్తుంది అసలు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి ఎంత బాగుందో, వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు మనం అలంకరించాక ఎలా ఉందో చూసారు కదా. ఇంకా మా మేమైతే కోడిని తీసుకొచ్చాం కదా, సో మనము కోడిని కూడా అక్కడ పెట్టేసి దండం పెట్టుకున్నాం అనమాట. దండం పెట్టుకొని ఇంకా అమ్మవారికి కోడిని కోసుకొని మేము కూడా ఇప్పుడు అమ్మవారికి కోడిని అంటే ఆ రోజే కోయాలి, మేము కోయలేదు. ఇప్పుడు ఏంటంటే పదహారు రోజుల పండుగ చాలామంది కోడిని కోస్తారు కాబట్టి అమ్మవారికి ఎలాగో కొయ్యాలని మేము అనుకున్నాను. కొరుకు ముట్టలేదు చూసారా. అయితే అమ్మవారికి మళ్ళీ మేము దండం పెట్టుకున్నాం. త మంచిగా మమ్మల్ని చల్లగా చూడు తల్లి, ఊరిని చల్లగా చూడు అని దండం పెట్టుకున్నాక అదిగో కొరుకు ముట్టింది మళ్ళీ. అప్పుడు కొరుకు ముట్టాక ఇంకా ఆ కోడిని
మీరేనా ఆంటీ ఇక్కడ చూసుకునేది?
మీరే నేనేనమ్మా.
ఆ, ఎలా కట్టించారు?
నేనే ఈ తల్లి ఎలా కట్టించింది ఏముంది, వంద సంవత్సరాల కింద పొలాల కాడ ఉండేదంట ఈ తల్లి.
ఆ,
అయితే సిపిఎం పార్టీ వాళ్ళు స్థలాలు ఇచ్చారు. స్థలాలు ఇచ్చినప్పుడు మేము ఇక్కడ నివసిస్తున్నాము. ఈ అమ్మవారిని ఎవరు గుర్తించలేదు.
ఉమ్,
అమ్మవారికి చోటు లేకుండా చేశారు. అమ్మవారు చెట్టు కింద ఉంది. మేము కనీసం పది సంవత్సరాల దాకా అమ్మని పట్టించుకోలేదు.
ఉమ్.
తర్వాత రోజు రోజు కుక్కల అరుపులు, శవాలు వెళ్ళడం, బలువు సావులు చచ్చిపోవడం జరుగుతుంటే నెలకు వెళ్తున్నాయి.
ఆ, అవును, నెలకు ఒక రెండు మూడు శవాలు వెళ్తున్నాయి అంట కదా.
వెళ్తుంటే ఏంటి ఇలాగ వెళ్తున్నాయి అనేసి ఆలోచించుకుంటే ఆ తల్లి ఎందుకో నా మనసులోకి వచ్చింది. వచ్చాక సరే ఈ తల్లిని ఎలా పెట్టేసేమేటని నలుగురి దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చాను. చెప్పొచ్చాక కూడా నలుగురు కూడా మేము చేద్దాం అనుకున్నాం కానీ మాకు చికాకులు అవుతున్నాయి, మేము వెళ్ళట్లేదు అది ఇది అని ఏదో చెప్పుకొచ్చారు. చెప్పుకొస్తే తల్లి నన్ను కుదురుగా ఉంచలేదు. సరే నేనే పూనుకుని అందరినీ పిలిపించుకుని ఆ తల్లికి అన్నీ చేసి ఒక దిమ్మ కట్టి దిమ్మ మీద తొలి సంవత్సరం జాతర చేసాం.
మీ కళ్ళకొచ్చి చెప్పిందా కుడి కట్టమని?
కళ్ళకు కళ్ళలోకి నా మీదకి వచ్చి నాకు ఆరాటం, నిద్ర పట్టేది కాదు.
ఆ, ఆ, అదే
ఇది కాదనేసి ముందుకు ఉతికాము. ముందుకు ఉతికి ఆ అమ్మకి అన్నీ చేసుకుని ఇంక నలుగురు దగ్గరికి పోయి నాలుగు సందాలు అడుక్కుని దిమ్మ కట్టుకుని ఆ ఒక సంవత్సరం జాతర చేసాము.
అంటే అందరు తలా ఇంత సందాలు అదే డొనేషన్స్ అడిగి చిన్నగా లేపారా?
అలా చేసుకున్నాము, లేపాము, దిమ్మ కట్టుకున్నాం ముందు.
ఆ.
ఇంకా అక్కడి నుంచి ఆ దిమ్మ కట్టిన కాడి నుంచి ఆ తల్లికి నేనే సేవ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా అందరి దగ్గరికి పోయి మరి తల్లి ఇలాగ ఎండకెండుతుంది, వాన తడుతుంది, ఆ తల్లిని పెట్టుకున్నాక అందరం క్షేమంగా ఉన్నాము, మంచిగా ఉన్నాము, సావులు అన్నాయి లేవు, గొడవలు అన్నాయి లేవు, అందరం మంచిగా ఉన్నాము. ఇంకా అప్పటి నుంచి అందరి దగ్గరికి పోతూ ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు జాతర చేశాను. మూడో సంవత్సరం గుడి కట్టాలని నిర్ణయించుకున్నాను. దాతల దగ్గరికి పోయాను. చేతనైన దాతలు ఇచ్చిన కాడికి ఇచ్చారు.
ఈ గుడి ఇలా నిలబెట్టుకుని ఈ గుడి ఇలా నిలబెట్టి ఈ అమ్మవారికి ఇలా సేవ చేసుకుంటూ నేను ఒక్కదాన్ని ఒంటి చేతి మీద నిలబడి అందరి దగ్గరికి పోయి అందరి దాతలు కూడా సాయం చేశారు.
హ్మ్.
సత్యమైన తల్లి ఏదన్నా అనుకుంటే అలాగే నెరవేరుతుంది.
అదే మీరు కూడా పేదోళ్ళే కదా, అందరు డబ్బులు డొనే
మాకు కూడా ఏమి మేము ఉన్నవాళ్ళం కాదు, మేము ఇక్కడ ఏదో చోటిస్తే ఇల్లు కట్టుకున్నాము. ఇంక దాన్ని బట్టి సేవ చేయాలి.
అదేలే దేవుడికి సేవ చేయాలనే ఉద్దేశంతో.
ఆ తల్లి నాతో సేవ చేయించుకుంటుంది, సేవ చేయాలనుకున్నా నా తల్లికి చేస్తున్నాను. నేను నిలబడి అందరి దగ్గరికి పోయి డొనేషన్లు వసూలు చేసి నేను కట్టుకున్నాను, ఈ తల్లిని కట్టాను.
ఇదిగోండి చూడండి, చూడండి ఈ గుడి.
ఈ అందరు దాతలు ఇచ్చారు. ఈ గుడి చూడండి, ఎవరన్నా దాతలు ఉంటే గుడికి ఇంకా చాలా పని ఉన్నది. ఎవరన్నా దాతలు ఏమన్నా ముందుకు వచ్చి ఉంటే అమ్మ దగ్గరికి మీరు ఎవరన్నా దాతలు సాయం చేయండి, అమ్మకి ఇంకా పని ఉంది. అమ్మ అయితే సత్యమైన తల్లి, మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరుతుంది. మరి ఆ తల్లికి సేవ చేసుకునేది నేనే, నేనే గుడికాడు ఉండి సేవ చేసేది, అన్నీ చేసేది నేనే.
అవును విన్నా.
అడ్రస్ చెప్పండి సారపాక.
ఇది సుందర మసీదు రోడ్డు, సుందరయ్య నగరం, కొత్తగూడెం,
భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సారపాక, మసీదు రోడ్డు, సుందరయ్య నగరం. ఇది సిపిఎం పార్టీ వాళ్ళు ఇచ్చిన స్థలాలు ఇవి. అక్కడ గుడి కట్టాము. ఈ అడ్రస్ నా నేను ఫోన్ నెంబర్ కూడా లింకులో ఇస్తాను, మీరు చూసుకోండి. మీరు ఏమన్నా అమ్మవారికి సాయం చేయాలంటే చేసుకోండి. అమ్మగారు అమ్మను మొక్కుకుంటే మీకు ఏదైనా జరుగుద్ది, అది నిజం. ఇక అమ్మకి సేవ చేసుకుంటూ జీవితం ఇక్కడ ఎలా తీస్తాను.
ఓకే.
క్లోజ్.